హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా మీరు. మస్తుగా ఉంటేనే నేను మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వీడియోస్ తక్కువ పెడతాను ఫ్రెండ్స్, షార్ట్లు అయితే ఎక్కువ పెడతాను. నేనైతే గేదెలకు వచ్చాను ఈరోజు. చూడండి, గడ్డి అయితే మస్తుగా ఉంది. చూడండి ఎంత ఎత్తుందో. కంపలో ఉంది కానీ చాలా ఎత్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఊపు చెత్త, ఊపు చెత్త అంటే ముళ్ళులు ముళ్ళు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఎక్కువగా తింటాయి, కానీ ఇది తక్కువగా ఉంటుంది పొలంలో గడ్డి. చూడండి, దీన్ని ఊపు చెత్త అంటారు ఫ్రెండ్స్. ఈ ఊపు చెత్త చాలా తక్కువ అయితే ఎక్కువగా తింటాయి మా గేదెలు. ఈ గడ్డిని ఎర్రగడ్డి అంటారు. ఇది పలపల అంటుంది ఫ్రెండ్స్. ఇలాగా ఇది చాలా తక్కువ కంపల్లోనే ఉంటుంది. ఈ గడ్డి వచ్చేసి సిప్పర, ఇదైతే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మెత్తని స్థలం ఏదైనా సరే అలా బతికేస్తుంది. చూడండి, చాలా విశాలంగా తింటున్నాయి. ఎక్కడ పడితే అక్కడ తింటాయి ఫ్రెండ్స్. ఇకైతే ఈ ఎండబెట్టని దాన నీళ్ళకు కూడా వెళ్ళకోకుండా ప్రశాంతంగా తింటాయి ఫ్రెండ్స్. చూడండి, అక్కడొకటి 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 ఉన్నాయి. ఈ వీడియోలు చూడడం కాదు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.